నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భర్తను హత్య చేసి ప్రియుడితో ఒక మహిళ మనం చూసుకుంటే హోటల్లో ఉంది. వివరాల్లోకి వెళితే ఉత్తరప్రదేశ్లోని మీరట్లో వెలుగు చూసిన మర్చెంట్ నేవీ మాజీ అధికారి సౌరభ్ రాజ్పూత్ హత్య కేసులో మరిన్ని ఆసక్తికర విషయాలు, నిజాలు బయటికి వస్తూ ఉన్నాయి. హత్య అనంతరం తమ యొక్క కదలికలను ఎవరూ గుర్తించకుండా అతడి భార్య, ఆమె ప్రియుడు ప్రయత్నాలు చేసినట్లు తెలుస్తూ ఉంది. హిమాచల్ ప్రదేశ్ కసోల్లోని ఓ హోటల్లో భార్యాభర్తలుగా చెప్పుకొని 6 రోజులైతే వీరు అక్కడ ఉన్నారు. అలాగే ప్రియుడు సాహిల్తో కలిసి భర్త సౌరభ్ శుక్లాను మార్చి 4వ తేదీన ముస్కాన్ హత్య చేసింది. మత్తుమందు ఇచ్చిన తర్వాత ఈ దారుణానికి ఒడిగట్టినట్లు తెలిసింది. మృతదేహాన్ని ముక్కలుగా నరికి డ్రమ్ములో పెట్టి సిమెంటుతో సీల్ చేశారు. అనంతరం హిమాచల్ ప్రదేశ్కు పారిపోయారు. భార్యాభర్తలుగా చెప్పుకొని కసోల్లోని ఓ హోటల్లో మార్చి 10న దిగారు. అక్కడ 6 రోజులు ఉండి 16వ తేదీన వెళ్ళిపోయారు. వారితో పాటు ఓ డ్రైవర్ కూడా ఉన్నట్లు హోటల్ యజమాని పోలీసులకు వెల్లడించారు. సాధారణంగా హిమాచల్కు వచ్చే టూరిస్టులు కొత్త ప్రదేశాలు చూస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటారు. కానీ ఈ జంట మాత్రం రోజు మొత్తం హోటల్లోనే గడిపారని, కేవలం రోజులో ఒక్కసారి మాత్రమే బయటికి వెళ్ళేవారని హోటల్ యజమాని పేర్కొన్నాడు. అలా చేయడం అసాధారణంగానే అనిపించింది. కానీ రూమ్ శుభ్రం చేసేందుకు సిబ్బందిని కూడా గదిలోకి రానివ్వలేదని చెప్పేసి హోటల్ నుంచి వెళ్ళేటప్పుడు తాము మలానీ నుంచి వచ్చామని చెప్పి యూపీకి వెళ్తూ ఉన్నట్లు చెప్పినట్టు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఈ యొక్క కేసు సంచలనంగా మారిన విషయం అందరికీ తెలిసిందే. భర్తను చంపి ముక్కలు ముక్కలుగా నరికి సిమెంటులో కలిపి ఒక డ్రమ్ములో పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆమె ఒక హోటల్లో 6 రోజులు ప్రియుడితో కలిసి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.